బ్రహ్మరాక్షసి అంటే ఎవరు? తన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్ళిన ఒక బ్రాహ్మణుడు అలసిపోయి మార్గం మధ్యలో ఒక మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాడు. ఉన్నట్టుండి భయంకరమైన అరుపులు వినిపిస్తాయి. లేచి చూస్తే మర్రి చెట్టు కొమ్మలో భయంకరమైన రూపంలో ఉన్న బ్రహ్మరాక్షసిని చూసి భయపడ్డాడు. ఆ రాక్షసి వికృతంగా ముఖం పెట్టి అరుస్తుంది. దానిని చూసిన బ్రాహ్మణుడు పారిపోతూ ఉండగా రాక్షసి వెంటపడి పట్టుకుంటుంది. కానీ బ్రాహ్మణుడిని ఏం చేయలేకపోతుంది. వినయంగా నమస్కరించి, స్వామి, మీరు సామాన్యులు కారు. మీ దివ్య దర్శనంతో నేను చేసిన పాపాలు నశించినట్లుంది. మీ వల్లే నాకు మోక్షం లభిస్తుంది అని నాకు నమ్మకం కలిగింది. నాకు శాప విమోచనం కలిగించండి అని వేడుకుంటుంది. బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో, అంటే నువ్వు నిజానికి బ్రహ్మ రాక్షసివి కాదు, నీకు ఈ రూపం ఎలా వచ్చింది అని అడుగుతాడు. దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. పేరుకు పూజారినే కానీ నాలో మంచి అనేది అస్సలు లేదు. ఎదుటి వారిని మోసం చేసేవారిని, భక్తులు సమర్పించిన కానుకలు నా స్వార్థానికి వాడుకునేవారిని. చివరికి దేవుని ఆభరణాలు దొంగలించి వేశ్యలకు ఇచ్చాను. కొంత వయసు మీద పడ్డాక నా శక్తి నశించింది. ధనమంతా పోయాక వేశ్యలు నన్ను తరిమి కొట్టారు. నేను చేసిన ఘోరాలకు నన్ను ఎవరు చేరదీయలేరు. దిక్కులేని చావు చచ్చాను. నరకం చేరాను. యముడు శాపం పెట్టాక మరణానంతరం ఇలా బ్రహ్మరాక్షసిగా పుట్టాను. ఇన్నాళ్లకు నీ దివ్య దర్శనం అయ్యింది అని తన దుస్థితిని వివరించింది. ఇలా బ్రాహ్మణుడి దయతో తన కథ వివరించిన బ్రహ్మరాక్షసికి శాప విమోచనం లభించి విముక్తిని పొందింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.